రైట్, ఇక మేం సిద్ధం పేరుతో వైసీపీ అధినేత జగన్ కొద్ది రోజులుగా చేస్తున్న యాత్ర ఇవాల్టితో ముగుస్తోంది. ఇవాళ మూడు నియోజకవర్గాల్లో పర్యటించబోతున్నారు ఏపీ సీఎం. ఆ మూడు మంగళగిరి, నగరి, కడప. ఎస్, ఇక్కడ కార్నర్ మీటింగ్లు ఉండబోతున్నాయి. ఆ breaking news మనం చూస్తున్నాం. ఉదయం పది గంటలకు మంగళగిరిలో జగన్ ప్రచారం చేయబోతున్నారు. అండ్ మధ్యాహ్నం పన్నెండున్నరకి నగరి నియోజకవర్గం పుత్తూరులో సభ ఉంటుంది. అండ్ సాయంత్రం కడపలో ప్రచారం చేయబోతున్నారు జగన్. సీఎం జగన్ ప్రసంగాలకు జనం నుంచి సూపర్గా రియాక్షన్ వస్తోంది. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే వైసీపీని గెలిపించాలని పదే పదే చెబుతున్నారు జగన్. పొరపాటున బాబును నమ్మితే మోసపోతారంటూ హెచ్చరిస్తున్నారు.
జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు. జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే, అదే చంద్రబాబుకు పొరపాటున ఓటేస్తే ఓటేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను జ్ఞాపకం చేసుకోమని చెప్పి, గుర్తుపెట్టుకోమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.